హాయ్ అండి, మీరు చూస్తున్నటువంటి క్లిప్పులన్నీ కూడా guntur kaaram ప్రీ రిలీజ్ ఈవెంట్కి సంబంధించిన అనమాట. చూస్తున్నారు కదా, బారికేడ్లు మొత్తం అయితే గుల్ల గుల్ల అయిపోయినాయి. జనాలు అయితే అండి వేలకు వేలల్లో జనాలు అయితే వచ్చారండి. చూస్తున్నారు కదా, మామూలుగా అయితే లేదండి హంగామా అంతా. ఇక్కడ జరిగినటువంటి తొక్కి స్లాట్లు అయితే కొంతమంది అయితే కింద పడిపోయారండి. ఎవరా అని చెప్పి చూద్దామని మేమైతే ముందుకు వెళ్తున్నాం. చూస్తున్నారు కండి, ఈ అంబులెన్స్ వెనకాలే కొంతమంది అయితే పడిపోయి ఉన్నారన్నమాట. ఎవరా అని మేము దగ్గరికి వెళ్ళి చూస్తే డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యక్తే అనమాట. జస్ట్ ఊరికనే తమ్ముడు. చూస్తున్నారు కదండి ఎంతమంది మహేష్ ఫ్యాన్స్ అయితే వచ్చారో. మొత్తం గ్రౌండ్ ఓపెన్ గ్రౌండ్ అంతా నిండిపోయింది అనమాట. లక్షల్లో వచ్చినట్టయితే నాకు అనిపించిందండి. చాలా అంటే చాలా ఫ్యాన్స్ అయితే వచ్చారు.
తమ్ముడు నువ్వు పోకిరీరా.
ఇలా కొంతమంది అయితే బార్కెట్లను దూకి కూడా లోపలికి వెళ్తున్నారు. వెళ్ళగానే వాళ్ళకైతే ఓ తడైతే అవుతుందండి. చూడండి ఎట్లా దూకుతున్నారు. దూకగానే లాఠీతో ఒక దెబ్బ అయితే పడుతుంది వీళ్ళకైతే. ఈ ఫ్యాన్స్ని అయితే అడ్డుకోవడం అయితే పోలీసులకైతే చాలా కష్టంగా అనిపించింది. అలాగే పోలీసులు అయితే చాలా ఇబ్బంది పెట్టారని కూడా నాకైతే అనిపించింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మామూలుగా లేదు. guntur kaaram మామూలు కారం కాదు. సెగలు సెగలు పొగలు.
మొదటిసారిగా గుంటూరులో ఈ ఈవెంట్ నిర్వహించడం అనేటువంటిది చాలా గొప్ప విషయం అండి. అందుకనే గుంటూరు విజయవాడకు సంబంధించినటువంటి యూత్ మొత్తం అయితే గుంటూరులోనే ఉండిందండి. మామూలు హల్చల్ అయితే చేయలేదండి, అదిరిపోయే హల్చల్ అయితే చేశారు.
సిఎంఆర్ స్వర్ణాభరణాలతో.
ఉన్నారు వాళ్ళందరినీ కిందకి దింపాలి. ప్లీజ్ దిగాలి. ఫైనల్ గా చెప్తున్నాం, మీరు దయించి అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ప్లీజ్ ఆ లైట్ టవర్స్ ఎక్కిన వాళ్ళంతా దిగాలి. మీరు చేసే పని వల్ల మీకే కాదు ఇతరులకు కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంటే అర్థం చేసుకోవాలి. ప్లీజ్ దిగండి.
ఏ ఓరే నీ అమ్మ, ఓరే నాయ.
చెట్టు మీద కూడా, ఈ చెట్టు మీద కూడా దిగాలి ప్లీజ్. చెట్టు మీద ఉన్న వాళ్ళు కూడా దిగండి ప్లీజ్. దిగండి ప్లీజ్, దిగండి దిగండి. చెట్టు మీద ఉన్న వాళ్ళంతా దిగండి.
Mamata presents Harika Hasini creations banner పై రాధాకృష్ణ గారు, మన చిన్నబాబు గారు నిర్మాతగా, మాటల మాంత్రికుడు గురీష్ గారు, రమ్యకృష్ణ గారు, జగపతి బాబు గారు, ప్రకాష్ రాజ్ గారు, బ్రహ్మానందం గారు. అలాంటి సాంగ్స్ చూసాం కదా. మన రమణ గారిని ఆ థియేటర్లో చూడగానే ఏమనిపించింది? మజా అనిపించిందా? ఎక్కడ విజిల్ పోదు. ఇంకా నాకు వినిపిస్తున్నారు. చూసావా వాళ్ళందరూ?
బాబులకే బాబు, బాబులకే బాబు.
కారం. Come on. Right. Thank you. Okay.